చూడండి ఆ జన సందోహం చూడండి కొన్ని సంవత్సరాల క్రితమే అప్పుడే కొంతమంది దిగారు రంగంలో కంటే ఇంక ఇప్పుడు పిలిస్తే భయంకరంగా ఉంటుంది అందుకే రోడ్లు రోడ్డు బజార్లు బజార్లు పట్టమని చెప్తుంది నేను తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నుంచి కేవలం ఒక సంఘం కదిలితేనే అది ఒక్క సంఘం మన సంఘమే అది మళ్ళీ అన్ని సంఘాలు కలిసి రాలా అప్పుడు నేను పేటలో అందరికీ ఫాంప్లేట్స్ పంపించాను ఏ సంఘం రాలా ఈ పని నేను చేస్తుంటే నన్ను పిచ్చోళ్ళ చూశారు అప్పుడు అన్నారు ఎందుకు బ్రదర్ మనకి అన్ని ప్రార్థన చేయాలి కానీ అని అన్నాను ఆ మాటలు వాళ్ళందరూ దేవుడి కృపాలు ఇప్పుడు ఓట్లు ఎక్కుతున్నారు అంటే రాబోతున్న పరిస్థితుల ముందే గెస్ట్ చేసి నేను చెప్పాను చేశాను కూడా అప్పుడే అంచనా ఉంది నాకు అప్పుడు నన్ను తప్పుబట్టి నా మీద రెండు వారాల ప్రసంగాలు జరిగినాయి సంఘాల్లో రెండు వారాలు ప్రసంగాలు జరిగినాయి సేవకుల సెమినార్లో కూడా ప్రసంగాలు చేశారు నేను చెవులారా విన్నా ఒక సంఘంలో సేవకుల సెమినార్ పెట్టుకొని ఇట్లా ర్యాలీలు అని అదని ఇదని పిలుస్తూ ఉంటారు వెళ్ళకూడదు మనం అట్లాంటి వాటికి వెళ్ళొద్దని జరిగిన ప్రసంగాలు కూడా విన్నాను నేను సరే ఎవడొచ్చినా రాకపోయినా జరుగుతున్నటువంటి దుర్మార్గాలను బట్టి నేనైతే నాకు దేవుడిచ్చిన కృపలో నేను చేయాలనుకున్నది చేయకుండా నేను మానుకోను సరే పర్యావసానాలు ఏవచ్చినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానని ఫిక్స్ అయ్యి రోడ్డు ఎక్కా నా వంతు ఒక పాట ద్వారానో మాట ద్వారానో ర్యాలీ ద్వారానో నేను చేయాల్సి నేను చేస్తానే ఉన్నా అది ఆ టాటా టాటా ఏసియా లైల్యాండ్ టాటా లైలాండ్ అది అశోక్ లై అక్కడ కూర్చున్నాడు చూడ మాట్లాడుతున్నాడు వాడే వీడు దేవునికి స్తోత్రం కలిగను గాక హలే రెండు వేల ఎనిమిదిలో ఇంత సంఘము లేదు ఇంత పరిచర్య లేదు నేను పిలిస్తే రోడ్డు ఎక్కుతారా ఎక్కడా అని బాధ రెండు వేల ఎనిమిదిలో ఒరిస్సాలో క్రైస్తవుల మీద దాడి జరిగింది దాదాపు యాభై ఒక్క మంది క్రైస్తవుల్ని దారుణంగా చంపారు ఆర్సిఎం నన్స్ని రోమన్ కథోలిక్ మిషన్ నన్స్ని పాడు చేసి చంపారు ఏడుపు వచ్చింది సమర్పణ చేసుకున్న స్త్రీలు వాళ్ళు వాళ్ళని పాడు చేసి చంపారు ఇళ్లలోనే తగలబెట్టేశారు ఎందుకు నక్సల్స్ ఒక స్వామీజీని చంపినందుకు ప్రతీకారంగా ఇది క్రైస్తవులు చేశారు చేయించారు అని క్రైస్తవుల్ని అతి దారుణంగా కొట్టి చంపారన్నమాట యాభై ఒక్క మందికి పై చిలుకు అందులో సేవకులు ఉన్నారు విశ్వాసులు ఉన్నారు నెట్లో చెక్ చేస్తే ఇప్పటికి కూడా ఆ వీడియోస్ కొన్ని ఉన్నాయి రెండు వేల ఎనిమిదిలో అప్పుడు ఏం చేయాలి చిన్న సంఘం కొద్ది పరిచర్య ఏం చేయాలా ఎవరిని పిలిచినా ఎవరు స్పందించాలా ఒక పాటతో నా నిరసన జలుపుకున్న ఒక పాటతో తెలుసా ఆ పాట పాట తెలుసా ఆ పాట ఏ ప్రేమకు అంతము లేదు ఈ లోకపు అజ్ఞానులకు అర్థం కాదు ఏ సయ్యా నీ ప్రేమకు అంతము లేదు ఈ లోకపు అజ్ఞానులకు అది అర్థం కాదు ప్రేమ చూపిన నిన్ను దూషించేరు ప్రాణమిచ్చిన నీపై పగ ప్రేమ చూపిన చేరు అయ్యో ఈ మనుషులెంత పశుగ్రాయులు ఈ ప్రేమ విలువ తెలుసుకోని నానశూన్యులు ఏ సయ్యో ఈ మనుషులెంత పశు ఈ ప్రేమ విలువ తెలుసుకోని ప్రేమ విలువ తెలుసుకోని నాట సూన్యుసయ్య నీ ప్రేమకు అంతము లేదు ఈ లోకపు అగ్గినా దులకరి కాదు కరు నేను నా బాధ నా పాటలు వెళ్ళబోచుకున్నా మంచిని చూపిస్తుంటే మతమంటారు మహిమను చేరే దారిని కనుకుంటారు మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు మహిమను చేరే దారిని కనకుంటారు మార్గము తెలియక కమక పడుతుంటారు మనుషులెంత పశు ఈ ప్రేమ విలువ తెలుసుకోని సూలు ఏ సయ్యో ఈ మనుషులెంత పశు ఈ ప్రేమ విలువ తెలుసుకో మంచిని ప్రకటిస్తుంటే మతం అంటారు పోనీ వాళ్ళకై వాళ్ళు మహిమను తెలుసుకుంటారా అంటే మహిమను తెలుసుకునే దారి వాళ్ళకి తెలియదు మార్గము తెలియక తెగమక పడుతుంటారు మనసు నిలిపి కొంచెం సేపు నీ గురించి ఆలోచించి నీ ప్రేమను తెలుసుకోరు అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు ఏం చేద్దాం నా గోడ తెల్లబోసుకున్నప్పుడు తర్వాత దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు రోడ్డు ఎక్కాను ఇప్పుడు కూడా దేవుడు కృపనిచ్చాడు ఇచ్చాడు మరి నిశ్చయంగా రోడ్డు ఎక్కుతాను అంతేకాదు అవసరమైతే టెంట్ వేసుకొని కూర్చుంటా కూడా కూర్చుంటాను అవసరమైతే షాలేము రాజు వెనక్కి తగ్గేవాడు కాదు అలా అనుకున్నాడు జఫా అంటే మందారం దేవునికి స్తోత్రం అర్థమైందా హెబ్రీ భాషలో బ్యూటీ అని చెప్పి తిట్టు కూడా అందంగా తిట్టుకోవాల్సి వచ్చింది నేను వెనక్కి తగ్గి నేను సైలెంట్గా కూసునే రకం కాదు దానికి టైం ఉంటుంది నేను కదలాల్సిన టైం ఒకటి ఉంటుంది కదలాల్సినప్పుడు నేను కదులుతా నేను చేయాల్సిన ప్రయత్నం నేను చేస్తాను ఓకే ఇప్పటిదాకా చేసిన వాళ్ళందరినీ ప్రోత్సహిస్తున్నా వాళ్ళందరిని బట్టి దేవుని స్స్తుతిస్తున్నా ఎందుకంటే ఎన్నాళ్లకు చిత్తశుద్ధి వచ్చింది కార్యదీక్ష వచ్చింది ఇన్నాళ్లకు బాధ్యత తెలిసింది పాపం రోడ్లు ఎక్కుతున్నందుకు దేవునికి కృతజ్ఞత స్తోత్రాలు హలే నన్నెగతాలు చేసిన వాళ్ళు అందరూ రోడ్లు ఎక్కారు దేవునికి స్తోత్రం కలుగును కాక హలేలుయా నా మీద ప్రసంగాలు చేసిన వాళ్ళు అందరు రోడ్లు ఎక్కారు హలేలుయా హలేలుయా స్తోత్రం ఎక్కాలి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఎక్కాలి ఓకేనా